జై శ్రీరామ్. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీరామాయ నమః. శ్రీమద్భద్రాచలక్షేత్ర గౌతమీ తీరవాసినం ఆశ్రితాభయదాతారం ఆంజనేయం నమామ్యహం. ప్రియ భగవద్బంధువులారా, మనం శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆజ్ఞ మేరకు మనందరికి కూడాను పూర్వజన్మ సుకృతంగా స్వామివారి ఆజ్ఞగా మనందరం కూడాను చైత్ర పౌర్ణమి నుంచి వైశాఖ బహుళ దశమి పన్నెండో తారీఖు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై రెండు మే రెండు వేల ఇరవై ఐదు గురువారం వరకు స్వామి ఆజ్ఞగా మనందరం కూడా సంకల్పించుకున్నటువంటి మన్యుసూక్త సహిత హనుమద్మూల మంత్రము మరియు సంక్షేప రామాయణ పూర్వకంగా హవనం ప్రతినిత్యం కూడా జరుగుతోంది. ఈ రోజుకి ఇరవై ఒక్క రోజులు పూర్తి అయింది. మనకు వసంత ఋతువు అనగానే దైవారాధనలో యజ్ఞయాగాది ఉపాసనాది కార్యక్రమాలలో చాలా విశేషమైందని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఆ వసంత ఋతువులో చైత్రమాసం మరియు వైశాఖ మాసం కూడాను రెండు మాసాలు కలిపి చైత్ర పౌర్ణమి నుంచి హనుమత్ జయంతి వరకు అనగా ఇరవై రెండు మే రెండు వేల ఇరవై ఐదు వరకు నలభై ఒక్క రోజులుగా మండల దీక్షగా మనం హవన కార్యక్రమాన్ని అగ్నిముఖంగా స్వామిని ఉపాసించడం కోసం ఈ సంవత్సరం స్వామి ఆజ్ఞ అయింది. తదనుగుణంగా మనం నిత్యం కూడా ప్రతినిత్యం హోమం ఆచరిస్తూ ఉన్నాము. ఇక ఇరవై రెండు మే రెండు వేల ఇరవై ఐదు మహావైభవమైనటువంటి పండుగ, ఆంజనేయ స్వామి వారి తిరునక్షత్రము అంటారు, అనగా పుట్టినరోజు. పూర్వాభాద్రా నక్షత్రం, వైశాఖ బహుళ దశమి గురువారం ఇరవై రెండో తారీఖు వచ్చింది కనుక మనంతా కూడాను ఆ రోజు స్వామివారికి ప్రాతకాలంలోనే అనేక విశేషమైన అర్చనలు ఉంటాయి. ఉదయం నాలుగు నుంచి నాలుగున్నర ప్రాంతంలో అభిషేకం, స్వామివారికి సుప్రభాత సేవ, అనంతరం ఆరాధనా కార్యక్రమం, ఐదున్నర నుంచి ఆరున్నర వరకు అభిషేక కార్యక్రమం, పంచామృతాలు వివిధ రకములైనటువంటి పళ్ళరసముల చేత స్వామికి పంచామృతాభిషేకాలు, అనంతరం స్వామికి వైభవంగా పట్టుబట్టలతోని పట్టువస్త్రములతోని చక్కగా అలంకారం, తర్వాత పుష్పమాలికలతోని అలంకారం, ఆ తర్వాత స్వామివారికి యథావిధిగా నిత్యార్చనలు ఉంటాయి. అంతేకాకుండా విశేషమైన కార్యక్రమం ఏంటంటే ఉభయ రాష్ట్రాల నుంచి కూడా చాలా సుదూర ప్రాంతాల నుంచి హనుమత్ దీక్షను తీసుకొని మన అభయాంజనేయ స్వామివారి దేవాలయంలో జరిగేటువంటి హోమం ఆశాంతంగా కొన్ని వేల మంది భక్తులు, దాదాపుగా ఐదు వేల మంది భక్తులు మన ఆంజనేయ స్వామివారి ఆలయానికి ఇచ్చి విచ్చేసి చక్కగా మన అభయాంజనేయ స్వామివారి ఆలయంలో హనుమత్ జయంతి రోజున జరిగేటువంటి పూర్ణాహుతిగా జరిగేటువంటి హోమంలో పాల్గొని తాము ఆచరించినటువంటి యొక్క దీక్షను విరమణ చేస్తారు. ఆ తర్వాత స్థానికంగా ఉన్న భక్తుల చేత, దాతల చేత, రామభక్తుల చేత వైభవంగా మహాన్నదాన కార్యక్రమం నిర్వహింపబడుతోంది. మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి అన్నదాన కార్యక్రమం ఉంటుంది. కనుక భక్తులంతా కూడా గమనించి హనుమజ్జయంతి రోజు ది ఇరవై రెండు మే రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజు మనందరికి కూడా ఒకటే సంకల్పం, మనందరం బాగుండాలి, మనం బాగుండాలి, మన గ్రామం మన సమాజం బాగుండాలి, తద్వారా మన దేశం బాగుండాలని సంకల్పం చేసుకొని ఎప్పుడైతే పది మంది కోసం మనం ప్రార్థన చేస్తామో ఆ భగవంతుడు మనను, మన కుటుంబాన్ని, మన వంశాన్ని చక్కగా కటాక్షిస్తాడని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. కనుక మన సంతానమైనటువంటి పిల్లలు, కుమారులు కుమార్తెలు చక్కటి విద్య, చక్కటి ఉద్యోగం, సరి అయినటువంటి యొక్క భార్య లేదా భర్త అనుగ్రహించడం జరుగుతుంది. కనుక భక్తులంతా కూడా విచ్చేసి స్వామివారి యొక్క దివ్యమైన కృపానికి పా దివ్య కృపా కటాక్షములకు పాత్రలవ్వాలని కోరుకుంటూ ఆ రోజు ప్రభావవంతమైన రోజు. ఎందుకంటే నలభై ఒక్క రోజుల నుంచి కూడా మనం ప్రతిరోజు మన్యుసూక్త సహితంగా హనుమద్మూల మంత్ర సహితంగా సంక్షేప రామాయణ పూర్వకంగా హవనం చేస్తున్నాం కనుక ఆ రోజు మహాపూర్ణాహుతి ఉంటుంది. మహాపూర్ణాహుతి అయిన వెంటనే మహాన్నదాన కార్యక్రమం ఉంటుంది. కనుక యజ్ఞయాగాది తపాలు ఏవి చేసినా కూడా దానికి పరిసమాప్తి అన్నదానం ఉంటుంది. కనుక ఈ అభయాంజనేయ స్వామి వారి దేవాలయంలో అతి విశేషమైనది అన్నదాన కైంకర్యం. ప్రతి మంగళవారం కావచ్చు, లేదా ప్రతి పౌర్ణమి అవ్వచ్చు, లేదా ప్రతి సంకటహర చతుర్థి అవ్వచ్చు, విశేషమైనటువంటి కార్యక్రమం ఏదైనా ఉంటే ఆంజనేయ స్వామి ఆలయంలో ఉండేటువంటి అన్నదాన కైంకర్యం. కనుక భక్తులంతా కూడాను హనుమత్ జయంతి రోజు విచ్చేసి స్వామి కృపకు పాత్రలవ్వాలని కోరుకుంటూ జై శ్రీరామ్.